Should diabetes cut all the sugar? Yeah, ఈ ఈ క్వశ్చన్ చాలా మంది అడుగుతారండి. అంటే చాలా మంది ఒక్కసారి డయాబెటీస్ కంట్రోల్ లేదన్నా, లేకపోతే డయాబెటీస్ ఉంది అని ఫస్ట్ టైం తెలిసిన వెంటనే సార్ మేము అది తినట్లేదు తినట్లేదు. సో ప్లీజ్ అండర్స్టాండ్, డయాబెటీస్లో బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంటుంది. Yes, very well understood. So blood sugar ఉన్న వాళ్ళు షుగర్ తీయగా ఉన్న పదార్థాలు తగ్గించాలి. ఎస్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అయితే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం తినే ఆహారంలో ఆహారం అనే broad classification carbohydrates, proteins and fat మూడు రకాలుగా విభజించబడి ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్స్ అంటే let it be rice, let it be wheat, అంటే గోధుమలు కానీ, చపాతీలు కానీ, బ్రెడ్ కానీ, పొటాటో, స్టార్చ్, కాయగూరలు కానీ, వీటిలన్నిట్లో కూడా మీకు కార్బోహైడ్రేట్ ఉంటుందండి. కార్బోహైడ్రేట్ అంటే షుగర్స్. సో మనం షుగర్ ఉంది, డయాబెటీస్ ఉంది అనగానే తీయటి పదార్థాలని మాత్రం ఆపేస్తున్నాం సార్ అని అంటారు. మీరు ఒక మీల్ తీసుకొని మ్యాంగో ఆపేసిన దానివల్ల ఉపయోగం ఉండదండి. ఒక మ్యాంగో వల్ల మీకు నాలుగు వందల క్యాలరీస్, మూడు వందల యాభై క్యాలరీస్ వస్తే, మంచి భోజనం వల్ల మీకు ఎనిమిది వందలు వెయ్యి క్యాలరీస్ వస్తాయి. సో మీరు ఒకవేళ మ్యాంగో తినాలి అనేది మీకు అనిపిస్తే మీ ఆహారం, మీ మీల్లో ఒక థర్టీ పర్సెంట్ పోర్షన్ తగ్గించండి. సో it's not మనం జస్ట్ తీయని పదార్థాలు, షుగర్స్ ఆపేస్తున్నాను, మామిడి పండు ఆపేస్తున్నాను, బనానా ఆపేస్తున్నాను, సీతాఫలాలు ఆపేస్తున్నాను, తీయటి పదార్థాలన్నీ ఆపేస్తున్నాను, కానీ మిగిలినవి ఈ కార్బోహైడ్రేట్, ఈ దుంపకూరలు, రైస్, చపాతి ఇవన్నీ నేను ఎక్కువ తింటున్నానంటే మళ్ళీ ఉపయోగం ఉండదు. సో షుగర్ని మనం ఎప్పుడు కూడా ఎన్ని క్యాలరీస్ అన్నట్లు క్యాల్కులేట్ చేసుకోవాలి. So calorie specific diet, calorie restriction is more important. నేను అందుకనే ఇప్పుడు ఈ ఈ సమ్మర్లో చాలా మంది సార్ మామిడి పళ్ళు మామిడి పళ్ళు మీరు తినాలనిపిస్తే ఒక హాఫ్ పీస్ తినొచ్చు. బట్ మామిడి పండు తిన్నప్పుడు ఆ మామిడి పండు వల్ల మీకు వచ్చే రెండు వందల క్యాలరీస్ని మీరు భోజనంలో కట్ చేయగలిగితే నాకేమి ప్రాబ్లం లేదు. సో అలాగే మీ టీలో షుగర్ వేసుకోవచ్చా? ఇమీడియట్ క్వశ్చన్ అనమాట. షుగర్ ఉంది అనుకంటే టీలో షుగర్ వేసుకోవచ్చా, లేకపోతే నేను అది వాడుతున్నాను ఇది వాడుతున్నాను. మీరు షుగర్ వేసుకోవడం వల్ల ఒక చెంచా షుగర్ అంటే ప్రాబ్లీ it is ఒక five grams or eight grams into అంటే సిక్స్టీ క్యాలరీస్ షుగర్ ఉంటుంది. ఈ సిక్స్టీ క్యాలరీస్ షుగర్ మీరు టీలో వేసుకోవాలి అనుకుంటే మీ భోజనంలో ఒక ముద్ద తగ్గించండి, సింపుల్. సో షుగర్ కట్ చేయాలి అని ఎప్పుడు చెప్పమండి.
ఓవరాల్గా మీరు తినే ఆహార పదార్థాల్లో మీ క్యాలరీస్ మీరు ఏదో మీరు మీల్స్లో తగ్గించండి, లేకపోతే పండు రూపంలో తగ్గించండి, లేకపోతే స్వీట్ రూపంలో. స్వీట్స్ అంటే ప్యూర్ షుగర్. మనం ఒక ఒక పోర్షన్ ఆఫ్ స్వీట్ తింటున్నాం అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల క్యాలరీస్ వెళ్తున్నాయి, అంటే ఒక భోజనానికి సమానం. మీరు స్వీట్ తింటారు అంటే భోజనం తగ్గించు, భోజనం పూర్తిగా ఆపేయాలి. సో కంప్లీట్గా షుగర్ కట్ చేయాలంటే మీరు షుగర్ రూపంలో తింటారా, భోజనం రూపంలో తింటారా, పండు రూపంలో తింటారా, మీ ఇష్టం. అక్కడ కౌంట్ అయ్యేది క్యాలరీస్ లెక్క. సో దాన్ని ఇప్పుడు మనం ఒక స్వీట్ చాలా చిన్న పోర్షన్ ఉంటుంది, భోజనం కడుపు నిండుతుంది. సో మనం స్వీట్ వల్ల మనం ఆరు వందల క్యాలరీస్ తినేస్తే కడుపు ఖాళీగా ఉంటుంది, మళ్ళీ ఆకలేస్తుంది. అందువల్ల ఈ గ్లైసమిక్ ఇండెక్స్ లేకపోతే హై క్యాలరీ డెన్సిటీ ఉన్న ఫుడ్స్ స్పెసిఫిక్గా షుగర్స్ని కట్ చేయమని చెప్తాం.